హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ, అటు సర్వీస్ పెన్షనర్లకి ఇటు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ కొత్తగా ఫ్యామిలీ పెన్షన్ నియమాలపై క్లారిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ మార్పులు Department of Pension and Pensioners Welfare నుండి అధికారికంగా విడుదలయ్యాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. ఇక ఫ్యామిలీ పెన్షన్ నియమాల్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. పాత నియమాలు వచ్చేసి ముందుగా ఫ్యామిలీ పెన్షన్ అంటే ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడు లేదా రిటైర్మెంట్ తర్వాత చనిపోయినప్పుడు అతని భార్య లేదా భర్తకి జీవన భారం నిమిత్తం పెన్షన్ అనేది మంజూరు చేస్తారండి. ఇక పాత విధానం ప్రకారం అయితే చనిపోయిన తేదీ నుండి 10 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఈ రెండిట్లో ఏది ముందైతే అంతవరకు సాధారణ పెన్షన్కి రెట్టింపు అంటే 60% అయితే చెల్లించేవారండి. ఉద్యోగి చివరి నెల బేసిక్ పేలో 30% లెక్కించి దాని రెట్టింపును ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్గా అయితే ఇస్తారు. ఇక ఉదాహరణకి ఒక ఉద్యోగి 61 ఏళ్ళ వయసులో చనిపోయి ఉంటే అతనికి 65 ఏళ్ళు వచ్చే వరకు కూడా కుటుంబానికి డబల్ పెన్షన్ అంటే 60% అయితే ఇచ్చేవారండి. ఈ కొత్త నియమాల ప్రకారం ఇప్పుడు వచ్చిన కొత్త మార్పుల ప్రకారం అయితే 10 సంవత్సరాల కాలాన్ని 7 సంవత్సరాలకు తగ్గించారు. వయోపరిమితిని 65 నుండి 67 సంవత్సరాలకైతే పెంచడం జరిగిందండి. ఇక అంటే చనిపోయిన ఉద్యోగి వయస్సు 67 ఏళ్ళు చేరేంత వరకు కూడా లేదా 7 సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు ఈ రెండిట్లో ఏది ముందైతే అంతవరకు మాత్రమే ఫ్యామిలీ పెన్షన్ 50% మాత్రమే అయితే ఇస్తారండి. ఇక పెన్షన్ లెక్కింపు విధానం వచ్చేసి చివరి నెల బేసిక్ పేలో 50% అయితే ఇస్తారు. మునుపైతే 60% ఇచ్చేవారు, 10% తగ్గించారండి. ఈ కాల వ్యవధి కూడా తగ్గింది. ఇక ఉదాహరణకి ఒక ఉద్యోగి 58 ఏళ్ళ వయసులో చనిపోయి ఉంటే అతనికి 67 ఏళ్ళు వచ్చే వరకు కూడా చివరి నెల జీతం 50% ఇస్తారు. ఉద్యోగి 50 ఏళ్ళ వయసులో చనిపోయి ఉంటే 7 సంవత్సరాల పాటు మాత్రమే అంటే 57 ఏళ్ళు వరకు కూడా ఇస్తారండి. ఇక తాజా క్లారిఫికేషన్ అయితే అంటే ప్రత్యేక వర్గాలపై స్పష్టత తెచ్చిందండి. డాక్టర్ లేదా వేరే ప్రొఫెషనల్లో రిటైర్మెంట్ వయసు 60 లేదా 62 లేదా 65 ఏళ్ళు ఉంటే కూడా వారికి ఈ నియామకాలు ఇదే విధంగా వర్తిస్తాయండి. అంటే ఏ వయసులో రిటైర్ అయినా సరే 67 ఏళ్ళు లేదా 7 సంవత్సరాలు ఏది ముందైతే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అనేది మరి 50%కి అయితే తగ్గిస్తూ వర్తించడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ సాధారణంగా 30% పెన్షన్ అనేది కొనసాగుతుంది.
ఇక ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 ప్రకారం రెండో వివాహం చట్టబద్ధంగా ఉండదండి. 2013 జనవరి 16న ప్రభుత్వం ఇచ్చిన కొత్త ఆర్డర్ ప్రకారం రెండో భార్యకు పెన్షన్ హక్కు ఉండదు. కానీ ఆమెకి పుట్టిన పిల్లలకి మాత్రం ఫ్యామిలీ పెన్షన్ హక్కు అనేది ఉంటుంది. అప్పుడు పెన్షన్ను రెండు భాగాలుగా చేస్తారండి. మొదటి భార్యకి 50%, రెండో భార్య పిల్లలకి 50% అండి. అర్హత ప్రకారం పిల్లలు 25 ఏళ్ళు దాటితే పెళ్ళి అయితే కనుక వారికి రద్దు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కనీస పెన్షన్ కంటే ఎక్కువ ఆదాయం ఉంటే కూడా వారు అర్హులు కాదు. అప్పుడు వారి వాటా మొదటి భార్యకే మొత్తం కూడా బదిలీ అవుతుంది. ఒకవేళ పిల్లలు ఫిజికల్ లేదా మెంటల్ డిసేబుల్ అంటే 40% కంటే ఎక్కువ ఉంటే కనుక వారికి జీవితాంతం ఫ్యామిలీ పెన్షన్ అనే హక్కు అనేది ఉంటుందండి. విడాకులు తీసుకున్న భార్య లేదా భర్త సందర్భంలో విడాకులు కోర్టులో మంజూరు అయ్యే వరకు కూడా ఫ్యామిలీ పెన్షన్ హక్కు కొనసాగుతుంది. అయితే ఉద్యోగి జీవితం కాలంలోనే ఆమెను ఫ్యామిలీ లిస్టులో అయితే చేర్చాల్సి ఉంటుందండి. లేకపోతే తర్వాత చట్టపరమైన సమస్యలు అయితే వస్తాయి. ఇక ఫ్యామిలీ పెన్షన్ ప్రాధాన్యత క్రమం వచ్చేసి భార్య లేదా భర్త మొదటి అర్హుడండి. పిల్లలు భార్య లేదా భర్త లేకపోతే కనుక పిల్లలు, కానీ పెళ్ళి కాని వారు లేదా 25 ఏళ్ళు దాటని వారు మాత్రమే అర్హులు. మూడవది తల్లిదండ్రులు అంటే పిల్లలు లేనప్పుడు అండి. సోదరి సోదరిమణులు పైవారు లేనప్పుడు వారిపై ఆధారపడినట్లయితే మాత్రమే వారికి రావటం జరుగుతుంది. ఇక ముఖ్యంగా గమనించడం ఏంటంటే మేము పెద్దల సమక్షంలో విడాకులు తీసుకున్నాం లేదా పంచాయతీ నిర్ణయంలో తీసుకున్నాం వంటి ఒప్పందాలు చట్టపరంగా చెల్లవండి. కేవలం కోర్టు ఆర్డర్ ద్వారా విడాకులు వస్తేనే అవి చెల్లుబాటు అవుతాయి. అది వరకు రెండో పెళ్ళి ఇన్వాల్వ్డ్ మ్యారేజ్ అవుతుంది అని, అంటే ఇన్వాలిడ్ అవుతుందని రెండో భార్యకు ఆప్షన్ రాదండి. ఇక ఇద్దరు ఉద్యోగస్తులు అయితే కనుక ఇద్దరు చనిపోయిన తర్వాత పిల్లలకు రెండు ఫ్యామిలీ పెన్షన్లు రావచ్చు. మరియు ఆ రెండు పెన్షన్లకి కూడా డిఏ అయితే వర్తిస్తుంది. అర్హత ఉండాలంటే పిల్లలకి ఉద్యోగం లేకపోవాలి, ఆదాయం కనీస పెన్షన్ కంటే తక్కువ ఉండాలి. ఇక వీరికైతే వస్తుందండి. మొత్తం మీద ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ మరియు పెన్షనర్స్ వెల్ఫేర్ విడుదల చేసిన తాజా క్లారిఫికేషన్ అండి. ఇవి ఫ్యామిలీ పెన్షన్ వ్యవస్థలో స్పష్టత మరియు న్యాయం కోసం చాలా కీలకంగా ఇవ్వటం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా పెన్షనర్ల బాధ్యత, ప్రభుత్వ బాధ్యత, అవగాహన మన హక్కు అండి. ఖచ్చితంగా వారికి అవగాహన అనేది కల్పించాలి. చాలామందికి ఈ అవగాహన అంటే లేకపోవడం వల్ల కొంతమంది పెన్షన్ అనేది నష్టపోతూ ఉన్నారు. కాబట్టి అవేర్నెస్ కోసం వీడియో చేయడం జరుగుతుంది. వీడియో ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగులకి, పెన్షన్లకి ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.